యాభై వేలు కొట్టిందంటే ఎవడుకోను. ఆ యాభై వేలు కొడతానికి నాలుగు రోజులు పెట్టింది దీనికి. ఊరు ఆడవాళ్ళు అంటే అంత లోకుకున్నారు దీనికి. అది ఒక ఐదు లక్షలు అయ్యపోయిందా మరి? ఆ ఐదు లక్షలు లేని దానికి ఎందుకు దీనికి ఆ ఎగురుపాటు? ఎవడి దగ్గర పంగెత్తి పడుకొని పంపించింది ఆ యాభై వేలు? ఇస్తాను అని అంత సామాన్యంగా వదిలిపెడతాను అనుకుంటే ఎవడాడు నీ అన్నయ్య కొడుకో లేకపోతే నీ నీ మేనత్త కొడుకో ఎవడో అయ్యి ఉంటాడు వాడు. ఆడితో పెట్టిస్తుంది ఇది. మొన్న ఒకటితో పెట్టించింది ఎవరితోటోను చెప్తాను. ఇది బోకెత్తులు లంజని. ఉన్న మొగుడు సరిపోక ఇక్కడ వెళ్ళి కొయ్యట మొగులతో దగ్గరికి వెళ్ళి కుర్ర మొగులతోటి ఇలాంటి ఏసలు అయిపోతుంది ఇది కుడిసేట మొండ. మరి నువ్వు సరిపోతలేదేమో దాని రేంజ్కి. మరి రెండో మొగుడు కదా, సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ కదా, అందుకని కుర్ర మొగులు దొరుకుతాయని కొయ్యట వెళ్ళినట్టుంది నీ పెళ్ళం. చేతకాని దద్దమ్మల్లారా, చేతకాని దద్దమ్మలా. నీ అక్కకేమో మొగుడిని మొగుడిని సరి చేసుకోవడం తెలీదు, నీకేమో పెళ్ళాన్ని సరి చేసుకోవడం తెలీదు. భోగం లంజిన భోగం దాన్ని ఇక్కడ కోయిట వాళ్ళు అయితే కనుక చిన్న చిన్న వాళ్ళు దొరుకుతారు, బాగా దోల తీరుతుందని వెళ్ళింది ఆ గుడిసెట్టు ముండ. గుడిసెట్టు ముండ వెళ్ళింది అక్కడ వాళ్ళతో తొప్పు తొంగని దోల అంచుకోవచ్చు కదా. లంజిది ఊరు ఆడవాళ్ళ మీద ఎందుకు పడుతుంది అది? నేను మేకప్ వేసుకుని మేము మేము మేకప్ వేసుకుంటే దీనికి ఎందుకు? ఈ లంజి తెంగించుకొని వచ్చింది కదా అక్కడ బాగాను, పద్దెనిమిది ఏళ్ళు పదిహేను పంతొమ్మిది ఏళ్ళు గుడిసేటు ముండని గుడిసేట అసలు అవుతుంది. దిబ్బు వీళ్ళ బతుకంతా ఫ్రాడ్ లంజులు, ఫ్రాడ్ లంజే కొడుకు ఇది. అన్ దీని బతుకంతా ఫ్రాడ్ లంజ ముండని. పెద్ద ఏదో నెప్పర్లా సాన్లాగా ఇది పెద్ద టెంపర్ లాగా ఇది వ్యభిచారం అంతా మాసిపోద్దా లంజని. ఇక్కడికి వచ్చి ఇక్కడికి రప్పించి కొడతా లంజని ఏమనుకుంటుందో చెప్పి నీ పెళ్ళానికి ఏమ ఏమనుకున్నా అదుపు చేసుకోలేకపోతున్నావా నువ్వు పెళ్ళాన్ని? భోగం లంచి దాన్ని భోగం దాన్ని దేశం మీద వదిలేవా? ఈ దేశం మీద అయితే ఈ దేశంలో వాళ్ళు పని రోజు ప్రపంచం అంతా తెలుస్తుందని కువైట్కి పంపించావా నీ భోగం లంచిని? ఎందుకు పెళ్లి చేసుకున్నావు నువ్వు దేశాల మీద వదులుతానుక? ఎలాగూ గాలి లంజే కదా అది, గాలి తిరుగుడే తిరిగింది కదా మొగుడిని వదిలేసి. అది మొగుడిని వదిలేసి మొగుడిని సంకనాకి ఇచ్చేసి నీ పెళ్ళానికి ఏదో పెట్టి మీరు ఇద్దరు కులికారుగా. కులికి దాన్ని అవతన ఒకదాన్ని పాపం పంపించేసి ఆడదాన్ని మీరిద్దరు కులికారు. మళ్ళీ కులికింది సరిపోయిందని నువ్వు సంవత్సరం కులికేసరికి మళ్ళీ దాన్ని దీని దేశం మీదకి వదిలేవా నువ్వు? పగలు తీసి మామూలుగా ఉప్పు కారం వేస్తాను లంజని ఇండియాకి రప్పించి ఏమనుకుంటుందో, ఎంతలో ఉండాలో అంతలో ఉండమని దాన్ని. అది ఒక బాబుకు పుట్టిన లంజ్ అయితే ఎలాగో దాని లంజని ఆడిని దీన్ని జైలుకి పంపించకపోతే నన్ను అడుగు. నేను ఇలా చేసిన భోగతం అంతాను లంజముండని. రెండు సెంట్ల స్థలం లేదు ఇలా దీనికి లంజ్కి కదా లంజముండని. వెళ్ళాడు ఎవడో తురకోడిని సేట్లు పెట్టుకుంటుంది కదా సరిపోట్లే లంజ్కి లంజని. సీము నెత్తురు లేదంటే మీకు అసలును సీము నెత్తురు సిగ్గు శర్మం లేదా మీకు ఎవరికైనా? మీకు ఎవరికి ఊరు ఆడోళ్ళ మీద అందరి మీద ఎందుకు పడి ఏడుస్తుంది లంజ? అది లంజ ఎందుకని పడి ఏడుస్తుంది అంటున్నాను నేను. వాడెవడో గునుపూడోడిని రెచ్చగొట్టి ఆడెక్కడో కోయిటలో ఉండి ఉంటాడు దీనికి, ఆడిని సెట్ చేసుకొని ఇది ఈ రంకు మొగుడిని ఆడితో తిరుగుతుంది. కుర్ర మొగుళ్ళు అయితే బాగా బాగా దీని దురద అనుస్తారు, దీని కామం అనుస్తారని కుర్ర మొగుళ్ళని తగులుకున్నట్టుంది నీ పెళ్ళం. చెప్పించి కొట్టదు లంజని ఏమనుకుంటుందో. ఇదేనా మా ఇద్దరిని పడుకోబెట్టింది?
భోగమేసాలు వేయొద్దని భోగం లంజని. దీని ఎగస్ట్రాలో, దీని యాసాలో, దీని ఇది మాకు తెలియదు అనుకుంటుందా దీని బతికేంటోను? ఎవరికి పెట్టేస్తుంది? ఎవరిని ఎవరిని ఇది చేస్తుంది? ఇది గుద్దలు కడుక్కోవడానికి వెళ్ళింది, గుద్దలు కడుక్కోమని అక్కడ గుద్దలు కడుక్కొని వెయ్యో రెండు వేలు వేసి ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్ద సంసారలాగా. అసలు నిజంగా దీనికి కొంచెం చదువు ఉంటే ఇంకా అసలు భూమిలాగే కాదేమో దీని ముందు. సన్నాసముండని సిగ్గు లేదు, సిగ్గు లేదు. కాళ్ళు పెట్ట కాళ్ళు పెట్టుకుంటానికి వస్తున్నాడు దీని అన్నయ్య నన్ను నన్ను లంజముండను ఫోన్లే ఎందుకులేని కృత దే పైన కర్మ సిద్ధాంతానికి లోబడి ఫోన్లే అని ఊరుకున్నాను నేను. ఎక్కడ ఎట్టాలో అక్కడ ఎట్టుదాన్ని దీని అన్నయ్య కొడుకుల్ని, దీన్ని దీని దీని వదిన్ని ఏమనుకుంటుందో. ఏం బొమ్మలాట ఆడుతుంది? దీనికి ఎందుకు దీనికి ఎందుకు అంటున్నాను. ఇది తీసుకో, డబ్బులు దెంగినోడాడు, ఇచ్చినోళ్ళు మేము. దీనికి ఎందుకు మధ్యలో దురద వచ్చేస్తుంది? ఎగ్గతి లేని ముందు యాభై వేలే వేసిందే మరి, అయిపోయింది ఒక ఐదు లక్షల్లోనూ. అది ఒక ఐదు లక్షలు అయిపోయిందే మరి. ఆ ఐదు లక్షలు లేని దానికి ఎందుకు దీనికి ఆ ఎగురుపాటు? ఎవడి దగ్గర పంగెత్తి పడుకొని పంపించింది ఆ యాభై వేలు. పనికి మళ్ళీ మొండని పనికి మళ్ళీ అసలు తోలు తీసేతానని చెప్పి దాన్ని. నా జోలికి వస్తే మాత్రం ఇట్లాంటి చప్రాసి పనులు చేయొద్దని చెప్పి. ఈ సంవత్సరాలు నా ఫేస్బుక్ కెరీర్లో నేను వాడుతున్న కెరీర్లో ఏం లేదు. దీనికి ఫేస్బుక్ ఎందుకు? దీనికి దీనికి ఏం సర్కిల్ ఉందని, ఏ సర్కిల్ ఉంది, ఇది ఏం పొడిచేస్తున్నాను? గుద్దలు కడుగుతున్నాను నేను. గుద్దలు కడగడం ఎలా, తురక వాళ్ళ గుద్దలు కడగడం ఎలా, ఎండిపోయిన గుద్దలు కడగటం ఎలా, కుర్ర మొగుళ్ళని తగులుకోవడం ఎలా అనేది ఏమైనా క్లాస్ చెప్తుందేమో మరి ఫేస్బుక్లోను. యాభై వేలు కొట్టిందంటే ఎవడుకోను. ఆ యాభై వేలు కొడతానికి నాలుగు రోజులు పట్టింది దీనికి. సన్నాసి మొండని. ఊరు ఆడవాళ్ళు అంటే అంత లోకుకున్నారు దీనికి. దీని అందరు ఆడవాళ్ళు దీనికి లాంటి వాళ్ళు కదా లంచముండని. ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మొగుళ్ళు లేని వాళ్ళు ఎవరినన్నా ఉన్నారేమో చూసుకొని మేకప్ వేసుకుంటానే, మేకప్ వేసుకుంటాను, మేకప్ నేను ముఖానికే వేసుకుంటాను. వచ్చి మాట్లాడవే, ఏమన్నా మాట్లాడి మాట్లాడిదాను అయితే దమ్మున్న లంజం అయితేనా. నా నీకు నా నీ అన్నయ్య నాకు అధికారం ఇప్పించడం అంటే గుడిసేటముండ ఆ స్థాయి అనేది. పాకి పని చేతానికి ఎవరు ఉండరని గాలిముండ పెద్ద ఎందుకు పెద్ద టెంపర్లాగా ఏంటో మాట్లాడుతున్నావు ఏంటి నువ్వా? గుద్దలు ఎన్ని సంవత్సరాలు గుద్దలు కడిగితే నీకు వస్తాయా లక్షలా? ఎవడో మళ్ళీ ఉంచుకున్న వాడి దగ్గరికి వెళ్ళావంట కదా, అసలు ఇల్లు వదిలేసి. ఏం చేస్తాను ఎందుకు కానీ రీల్స్ పెట్టుకుంటే నీకు దోలంటే నీకెందుకు దోలేకపోతే నీ రంకు మొగుడు గురించి పెట్టానా? ముందు వచ్చినప్పుడు మేకప్ వేసుకుంటుందని ఇంతమందిని ముంచిందని తెలియకుండానే సహకరించారా నీ నీ వదిన నువ్వు. నువ్వు ఏం మాట్లాడుతున్నావే నువ్వు? సిగ్గు గడ్డెట్టవే, గడ్డెట్టాలి ఎవడన్నా నీతిగా పుట్టి బతికిన ఆడదేవతన్నైతే కానీ లంజమ్మ.